కేటీఆర్ పైన కేసుల కుట్ర, కక్షగట్టిన రేవంత్ అరెస్టే లక్ష్యంగా ఫిర్యాదులు. ప్రభుత్వం వైఫల్యాన్ని ఎండగడుతుండడంతో కేటీఆర్ను టార్గెట్గా టార్గెట్ చేసిన ప్రభుత్వ పెద్దలు అరెస్టు తప్పదని పదే పదే ప్రకటనలు. అందుకే ముఖ్యమంత్రి సహా నేతల హుగరింపులు. సో కాంగ్రెస్ పాలనలో ఇప్పటికే ఆరు కేసులు. కేంద్ర మంత్రి అమిత్ షా పైన చార్మినార్లో కేసు కొట్టివేత, కేటీఆర్ పై మాత్రం కొనసాగింపు. కక్షపూరిత ధోరణితో అంటే ఇప్పుడు ఈ అమిత్ షా అంటే ఆయనకు కావాల్సిన వ్యక్తి, కేటీఆర్తో ఏం పని ఉంటుంది? అమిత్ షా అంటే అమిత్ షా మీద కేసు కొట్టేయకపోతే ఈయన కేసు ఆడ దుకాణం ఓపెన్ అవుతుంది కదా, సుప్రీంకోర్టులోనో లేకపోతే ఈడీ ఆల్రెడీ ఎంటర్ ఎంటర్ అయింది ఇందులోకి. ఏది ఓటుకు నోటు కేసులా ఈడీ ఆల్రెడీ ఎంటర్ అయింది. ఇప్పుడు ఈడీ మీదనే కేసు నడుస్తూ ఉంది. మిగతా ఏసీబీ కేసు అంతా బిస్కెట్ అయిపోయింది, కానీ ఈడీ మీదనే కేసు నడుస్తూ ఉంది. ఇప్పుడు తీసుకపోయి బొక్కలేసిన అనుకో అమిత్ షా, అందుకే ఇట్లా కాదని చెప్పేసి ఆ కేసులన్నీ కొట్టేసి పోయి కాళ్ళ బేరం పోయినమాట. సో అది జరుగుతున్నటువంటి వ్యవహారం. కక్షపూరిత ధోరణితో అనేక ఠాణాల్లో కేసులు, కాంగ్రెస్కు వంతవాడుతున్న బీజేపీ నేతలు, అక్రమ అరెస్టులు భయపడేది లేదంటున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఎక్కడెక్కడ కేసులు అయినా చూడండి. కాంగ్రెస్ పాలనలో కేటీఆర్ పై నమోదైనటువంటి కేసులు, గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్తూపం వద్ద నిరసన చేసిందని చెప్పేసి ఒక కేసు పెట్టిర్రు. ఇంకోటి ఏది ఎన్నికల నిబంధనలని ఉల్లంఘించరని చెప్పేసి ముషిరాబాద్ పిఎస్లో ఇంకొక కేసు పెట్టిర్రు. మేడిగడ్డల డ్రోన్ ఎగిరేసిరని చెప్పేసి మహాదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు పెట్టిర్రు. ముఖ్యమంత్రిని చీఫ్ మినిస్టర్ అంటే చీఫ్ అంటాం కదా మనం, చీఫ్ కాకుండా ఈయన చీఫ్ మినిస్టరు అని చెప్పేసి అన్నందుకు సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు పెట్టిర్రు. మహారాష్ట్ర ఎన్నికలు మూసీ ప్రాజెక్టు పైన వ్యాఖ్యలు చేసినందుకు ఉట్నూరు పిఎస్లో ఇంకొక కేసు పెట్టిర్రు. సమావేశం పైన సమావేశం నిరసన పైన చార్మినార్లో ఇంకొక కేసు పెట్టిర్రు. ఇట్లా అన్ని కేసుల పరంపర కొనసాగుకుంటా పోతా ఉంది. అయితే దీని వెనకాల ఉన్నటువంటి కోణం ఏంది, దీని వెనకాల ఉన్నటువంటి కథ ఏందో ఇప్పుడు చెప్తా. బేసిక్గా కేటీఆర్ని అరెస్టు చేయడమే టార్గెట్గా, కేటీఆర్ని అరెస్టు చేయడమే రేవంత్ రెడ్డి టార్గెట్ పెట్టుకుండు. రేవంత్ రెడ్డి టార్గెట్ పెట్టుకున్నాడు, టార్గెట్ పెట్టుకున్నాడు. దానికోసము ఎన్ని కథలు అల్లాలనో అన్ని కథలు అల్లారు. ఫస్ట్ ఏం చేసిండు, ఎట్లా ఇట్లా అట్లా అరెస్ట్ కాడని చెప్పేసి అధికారంలోకి రాగానే ఈ ఫార్ములా ఈ ఫార్ములా ఈ రేస్ అని ఉంది కదా, ఈ ఈ రేస్కు సంబంధించినటువంటి కేసు ఒకటి నమోదు చేయించిండు. దీంట్లో ఏమైనా లాగుదామని చెప్పేసి ప్రయత్నం చేసిండు. సో దాని అది వర్కౌట్ కాలేదు, అది బిస్కెట్ అయిపోయింది. తర్వాత ఏం చేసిండు, ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి ఒక కొత్త దుకాణాన్ని మొదలు పెట్టుకున్నాడు. ఇది ఒక కేసు నమోదు చేసి ఇప్పటికే ఇందులో కొంతమంది అరెస్ట్ చేసి దాంట్లో కూడా ఎక్కడ కూడా కేటీఆర్ దొరికేటువంటి అవకాశం లేదు, ఎట్ట కూడా దొరకలేడు. కేటీఆర్ దొరకకపోయినా కేసీఆర్ దొరకకపోయినా సరే కేటీఆర్ అయినా ఇరికిద్దామని చెప్పేసి రకరకాల ఒక ఊహాగానాల వార్తలు, వాళ్ళ ఫోన్లు విన్నాడు, వీళ్ళ ఫోన్లు విన్నాడు, ఇంట్లో ఏం మాట్లాడుకున్నావు విన్నారు, ఇట్లాంటివన్నీ సొల్లు ముచ్చట్లన్నీ పేపర్లో రాపిచ్చారు. అది అయిపోయింది. అది అయిపోయినాక ఇంకొక కేసు, ఇప్పుడు ఇంకో కేసు ఏంది, ఇప్పుడు కొత్తగా ఒక ఒక సినిమా అల్లేటువంటి ప్రయత్నం చేసిర్రు. ఏంది, మన రాజ్ పాకాల అని చెప్పేసి రాజ్ పాకాల అని చెప్పేసి ఏదైతే కేటీఆర్ బావమరుదున్నాడో ఆయన కొత్త ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో గృహప్రవేశానికి పోయిండు. గృహప్రవేశానికి పోతే వాళ్ళందరూ కలిసి కూర్చొని ఏదో చిన్నపాటి దావత్ చేసుకుంటారు. మనం గృహప్రవేశం చేసుకుంటే దావత్ చేసుకోం ఆ ఇంట్లో, సేమ్ అట్లనే దావత్ చేసుకుంటే ఇలా ఈయన దావతి ఆ ఇంటి మీదకి సడన్గా పోలీసు వాళ్ళు దీపావళి ముంగల సడన్గా పోలీసు వాళ్ళు పోయి పోలీసులు పోయి ఏదో హంగామా చేసి ఇక్కడ డ్రగ్స్ ఉన్నాయి, విదేశీ మద్యం ఉంది, ఇక్కడ రేవు పార్టీ జరుగుతుందని చెప్పేసి మీడియాలో మొత్తం ఒక ఒక దరిద్రమైనటువంటి చర్చని లేపిరు. ఇందులో కేటీఆర్ ఉన్నాడు, కేటీఆర్ కూడా పారిపోయిండు, ఆ దావతులో ఉండి పోలీసు వాళ్ళు రాగానే గోడ దుంకి ఉరికిండు అని చెప్పేసి ఎంత చిల్లరగా ప్రచారం చేయాలో అంత చిల్లరగా ప్రచారం చేసి ఆయన ఆ కేసులో ఇరికిద్దామన్నటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఆ రోజు ఆయన ఆయన ఆ కనీసం ఆ గృహప్రవేశం కార్యక్రమానికి కూడా పోలేదంటే ఆయన పొలిటికల్ మీటింగ్లు అవి నేపథ్యంలో ఆయన ఆయన బయట ఆయన కార్యక్రమాల్లో ఆయన ఉన్నాడు. కానీ అక్కడ పోయి వాళ్ళని వాళ్ళ మీద వాళ్ళు ఇంట్లో కూర్చొని గృహప్రవేశం కార్యక్రమం చేసుకుంటా ఉంటే ఆడికి పోలీసు వాళ్ళు పోయి నానా హంగామా చేసి మొత్తము రకరకాలుగా అందులో మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, ఇంటి పెద్దలు వాళ్ళందరూ ఉన్నా కానీ వాళ్ళ ఫోటోలు అవి ఇవి తీసేసి కొంత ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేసిర్రు. ప్రైవేట్ పార్టీ వాళ్ళ వాళ్ళ సొంత ఇంట్లో చేసుకుంటున్నటువంటి గృహప్రవేశం కార్యక్రమానికి కూడా. సో దాని తర్వాత కేటీఆర్ దొరకకపోయే కదా ఎట్లా అని చెప్పేసి అదే రోజు కేటీఆర్ ఇంటి మీదకి పోలీసు వాళ్ళు పోయి కూర్చుంటారు. ఎక్సైజ్ పోలీసులు పోయి కేటీఆర్ ఇంటి ముందర కాపలా కాస్తారు. దేనికి కాపలా కాసిరయ్యా ఆ రోజు అంటే చిన్న చాలా పెద్ద కుట్ర ప్లాన్ చేసిర్రు. కేటీఆర్ ఇంట్లో ఎక్కడన్నా ఒక దగ్గర ఏదో ఒక రకంగా మాదక ద్రవ్యాలు పెట్టేసి దాన్ని మనము ఆయన అలా ఇరికియాలి ఆ ఇంట్లో అని చెప్పేసి కేటీఆర్ ఇంటి దగ్గరికి పోయి పోలీసు వాళ్ళు పోయి ఆడ పహారా కాసి పెద్ద హంగామా సృష్టించారు. అది గమనించినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు ఒక్కసారిగా కేటీఆర్ ఇంటి దగ్గరికి పోయి పోలీసులను అడ్డగించే ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ లీగల్ టీం కూడా అక్కడికి వెళ్ళి పోలీసులతోని వాగ్వాదం చేసింది. ఏ ఆయన ఈ కేసులో ఏ విధంగా కూడా ప్రమేయం లేనటువంటి కేటీఆర్ ఇంటికి మీరు ఎట్లా వస్తారు, ఏ విధంగా వచ్చి మీరు సోదాలు చేయడానికో లేకపోతే దేనికో ప్రయత్నం ఎట్లా చేస్తారు, ఓ స్టేజ్లో అయితే కేటీఆర్ ఇంట్లో కూడా సోదాలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారనే వార్తలు కూడా వచ్చినాయి సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినవి. వస్తే ఈ బీఆర్ఎస్ క్యాడర్ అలర్ట్ అయింది, అసలు ఏ కేసు లేకపోయినా ఎట్లా చేస్తారని చెప్పేసి సీరియస్ అయింది. దాంతోపాటు కేసీఆర్ కూడా డీజీపీకి ఫోన్ చేసి ఏం తమాషాలు చేస్తా ఉన్నారా, ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అని చెప్పేసి ఆయన కూడా కొంత సీరియస్ అయింది. ఎందుకంటే పదేళ్ళు రాష్ట్రాన్ని వెళ్ళినటువంటి వ్యక్తి ఏది తప్పు ఏది ఒప్పు, ఏదైనా కేసు ఉంటే ఏ విధంగా అదవ్వాలని చెప్పేసి ఒక క్లారిటీ ఉంటుంది ఆయనకు. సో కాబట్టి ఇక్కడ కూడా ఇరికిద్దామనే ప్రయత్నం చేసిర్రు, ఎక్కడ కూడా పాపం ఆయన దొరకలేక దొరకలే. రేవంత్ రెడ్డికి బీపీ ఇంకా పెరిగిపోయింది. రేవంత్ రెడ్డికి అయితే ఎక్కువగా ఆమె ఎవరు మన రేవంత్ రెడ్డి వాళ్ళ సతీమణి గీతమ్మకైతే అసలు నిల్వ వశమైతే లేదంట. ఎప్పుడు అరెస్ట్ చేయాలి, ఎప్పుడు అరెస్ట్ చేసి లోపల వేయాలి, ఎప్పుడు ఏ విధంగా అరెస్ట్ చేయాలి, ఎట్లా జైల్లో వేయాలి, ఎట్లా ఆయనతోని ఇది చేపియాలి, ఊచలెట్ట లెక్క పెట్టేయాలి. ఇది చర్చ బాగా పొలిటికల్ సర్కిల్లో కాంగ్రెస్ పార్టీలోనే కాంగ్రెస్ నాయకులు చెప్తున్నటువంటి మాటనే. మాకెట తెలుస్తుంది మరి, ఎట తెలుస్తుంది గీత గారికి ఇంత ఇంట్రెస్ట్ ఉందని, సోషల్ మీడియా మీద కూడా ఇంత ఇంట్రెస్ట్ ఉందని, గీత గారి బిడ్డ అయినటువంటి రేవంత్ రెడ్డి బిడ్డ అయినటువంటి నైమిషారెడ్డి కూడా ఈ సోషల్ మీడియాని పర్యవేక్షిస్తుందని మనకెట తెలుస్తుంది? ఇదే కాంగ్రెస్ వాళ్ళు లీక్ చేస్తే కదా.
కాంగ్రెస్ వాళ్ళు కాదు, నీ వెనకాల తిరుగుతున్నటువంటి వాళ్ళే ఈ విషయాలన్నీ చెప్తా ఉంటారు. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, నీవు ఏ విధంగా కుట్ర చేసి పన్నాగం చేసి గత ప్రభుత్వం మీద ప్రజలకు మంచి జరుగుతున్నా కానీ రకరకాలుగా ఏ విధంగా ప్రయత్నం చేసినావో అంతకంటే ఎక్కువ కూడా తెలంగాణ సమాజం మేల్కొంటే అంతకంటే ఎక్కువ కూడా చేయగలుగుతుంది. సో కాబట్టి ఈ ఇవన్నీ ప్రయత్నాలు చేసిరు, అది కుదరలేదు. అది కుదరకపోయేసరికి ఇంకో కొత్త దుకాణం మొదలుపెట్టిరు. ఏం దుకాణం మొదలుపెట్టిరు? మళ్ళీ ఇదే ఇదే ఫార్ములా ఈ రేసుని మళ్ళా ఒకసారి తెర మీదకి తీసుకొచ్చారు. తెర మీదకి తీసుకొచ్చారు. తెర మీదకి తీసుకొచ్చి దాంట్లో కూడా ఏదో అరెస్ట్ చేస్తారు, ఏవో చేస్తారు ఫార్ములా ఈ రేసులో అని చెప్పేసి ప్రయత్నం చేసిరు. చివరికి దీన్ని లాక్కుంటా పోతే, ఒరే నాయన దీంట్లో ఏమి కాదురా బాబు, అసలు అందులో యాభై ఐదు యాభై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఇష్యూ. యాభై ఐదు కోట్లు ఎట్లా నువ్వు ఒక కంపెనీకి ప్రభుత్వం నుంచి ట్రాన్స్ఫర్ చేస్తావు? ఇది నువ్వు ఆ క్యాబినెట్ తీర్మానం లేకపోయినా ఎట్లా చేస్తావు? ఇది కేసు పెట్టి ఇందులో కేటీఆర్ అరెస్ట్ చేయాలన్నటువంటి ప్రయత్నం వీళ్ళు తీవ్రంగా చేసిరు. చేస్తే చివరికి ఏమైంది, ఈ యాభై ఐదు కోట్ల వ్యవహారాన్ని ఆయన ప్రెస్ మీట్ పెట్టి అసలు ఈ రేస్ ఏంది, ఫార్ములా ఈ రేస్ ఏంది, కార్ రేస్ ఏంది, కథ ఏంది, కార్ఖానం ఏంది, ఏ ఏ దేశాలు ఉన్నాయి, గతంలో వీళ్ళ గురువు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గురువు అయిన చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రయత్నం చేసిండు, ఎట్టెట్ అయ్యింది, ఇప్పుడు హైదరాబాద్కి అది ఎట్లా వచ్చింది, యాభై ఐదు కోట్లు ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది, ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రమోటరు తప్పుకోవడంతో ఏ విధమైన పరిస్థితులు వచ్చాయి, ఇవన్నీ కూడా పూసగుచ్చినట్టు గంట సేపు ఎక్స్ప్లెయిన్ చేసిండు. సీన్ మొత్తం సితారా అయిపోయింది, మొత్తం రివర్స్ అయిపోయింది. ఈ కేసులో అరెస్ట్ చేస్తే ఇంకా కేటీఆర్కి మైలేజ్ ఇచ్చుడు తప్ప ఇంకోటి లేదు అనేటువంటి ప్రయత్నము క్లియర్గా అర్థమైపోయింది. దాంతో ఈ ఫార్ములా రేసు మీద ఏదైతే రేవంత్ రెడ్డి ప్లాన్ చేసిండో ఇక్కడనే ఇక్కడనే ఐఏఎస్ అధికారుల లోపల, ఐపీఎస్ అధికారుల లోపల ఒక తీవ్రమైనటువంటి చర్చ వచ్చింది. ఏమని, అరే నీ అమ్మ ఇందులో ఏం కేసు లేదు, ఏం కథ లేదు, దీంట్లో కూడా కేసు పెడదామని చూస్తా ఉన్నాడు, దీంట్లో కూడా ఇది చేద్దామని చూస్తా ఉన్నాడు, ఇప్పుడు ఇందులో మనము కీలకంగా ఏమన్నా ప్రయత్నాలు చేస్తే రేపటి నాడు ప్రభుత్వం మారితే మన బతుకు చర్లపల్లి చంచల్ కూడా జైలు అవుతుందని చెప్పేసి వాళ్ళు కూడా మేధో మదనం అయిపోయి వాళ్ళు రహస్యంగా మీటింగులు పెట్టుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం, ఆ వార్తలు కూడా వింటా ఉన్నాం. సో కాబట్టి ఈ రకంగా ప్లాన్ చేసిర్రు, ఇది కూడా ఫెయిల్ అయిపోయింది. ఇది అయిపోయేసరికి మళ్ళీ ఏం చేసిర్రు, లగచర్ల లగచర్ల అనేటువంటి దానికి ప్లాన్ చేసారు. లగచర్లలో బేసిక్గా ఈ లగచర్ల ఇన్సిడెంట్ కంటే ముందు వారం పది రోజుల ముందే వారం పది రోజుల ముందే అదే ఐదు గ్రామాల ప్రజలకు సంబంధించినటువంటి ఒక ఊరికి వెళ్తే ఆ ఊర్లో, అది ఆ పులిచెర్ల కుంట తండ అనుకుంటా, ఆ ఊరికి పోతే ఆ ఊర్లో ఎవరు పోయిర్రు, ఈ కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు ఎంఆర్ఓ వీళ్ళు పోతే కాంగ్రెస్ నాయకుని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టి ఓ రూమ్లో వేసి తలపెట్టిర్రు గ్రామాల ప్రజలు. ఎందుకు? మా భూములు గుంజుకోవడం కాకుండా మమ్మల్ని అమ్మడి కొడుకులారా, ఆ కొడుకులారా, ఈ కొడుకులారా తిడతారా మీరు అని చెప్పేసి పొట్టు పొట్టుగాను సరిసి వదిలిపెట్టిర్రు. వదిలిపెట్టేసరికి ఇక సినిమా మొత్తం మారిపోయింది.
సినిమా మొత్తం మారిపోయింది. సినిమా మొత్తం మారిపోయి ఏమైంది, ఆహా ఇక్కడనే రేవంత్ రెడ్డికి మంచి ఐడియా వచ్చింది. ఒక కాంగ్రెస్ కార్యకర్త పోతే దాడి చేసిర్రు. సో అది కాంగ్రెస్ కార్యకర్త మీద దాడి చేస్తే ప్రభుత్వానికి ప్లస్ కాకపోగా మైనస్ అవుతుంది, కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి, వీడికి లగచర్లకు కలెక్టర్ను పంపించాలని చెప్పేసి ఇమ్మీడియట్గా ఈ దాడి జరిగిన వారం పది రోజుల లోపలనే కలెక్టర్ తోటి అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని పెట్టించిండు. పెట్టించి ఊరికి దూరంగా పెట్టించి మళ్ళీ ఊర్లకు పోయి ఇవన్నీ పోలీసు వాళ్ళు ఎక్కడ పోయారు, సెక్యూరిటీ ఎక్కడ పోయారు, చర్చ అంతా మనం మాట్లాడుకుంటూ వస్తూనే ఉన్నాం లగచర్ల మీద ఏమైంది అనేది. సో అట్లా కలెక్టర్ని ప్రభుత్వమే ఊర్లకు పంపించినట్టుగా ఇక్కడ అనుమానాలు ఉన్నాయి. ఆ ఐదు గ్రామాల ప్రజలందరికీ కూడా అనుమానాలు ఉన్నాయి. కలెక్టర్ని ప్రభుత్వమే ఊర్లకు పంపించి ప్రభుత్వమే ఆయనకు సెక్యూరిటీ లేకుండా చేసి పోలీసు వాళ్ళు లేకుండా చేసి కలెక్టర్ మీద దాడికి ఉసిగొల్పి కలెక్టర్ మీద ఆవేశంగా ఉన్నటువంటి ఈ ఫార్మా బాధిత రైతులు రాయో రప్పో వేస్తే దెబ్బ తగులుతుంది, ఆగమవుతుంది, కేసు అవుతుంది, అందరిని లోపల వేయచ్చు, ఈ కేసును కేటీఆర్ మీదకి నూకొచ్చు అన్నటువంటి కుట్ర చేసిర్రు. ఈ ప్లాన్ చేసరికి ఈ లగచర్ల కుట్రలో కూడా కేటీఆర్ అసలు ఆయనకు ప్రమేయం లేదు, అక్కడ స్వచ్ఛందంగా రైతులు పోరాటం చేస్తున్నటువంటి ఎక్క. సో దీంట్లో ఆయనని ఇరికించడం కోసం పట్నం నరేందర్ రెడ్డి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేను అరెస్ట్ చేసి జైల్లో పెట్టిరు, ఏదో ఒక కేసులో ఫోన్ కాల్ చేసినటువంటి నేపథ్యంతో. సరే అది ఏమవుతుంది ఏమవుతుంది ఇప్పుడు కోర్టులో నడుస్తా ఉంది, దానికి సంబంధించి మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. సో కాబట్టి రేపు కోర్టు ఏం తెలుస్తుంది, ఈ ఫోన్ మాట్లాడడమే తప్ప దాడి వెనకాల ఉన్నది పట్నం నరేందర్ రెడ్డినా, ఇట్లాంటివన్నీ కూడా చర్చ వస్తుంది. వచ్చినప్పుడు అప్పుడు వాస్తవాలు బయటకు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి లగచర్ల కేసులో కూడా కేటీఆర్ అరెస్ట్ చేద్దామని చూసిర్రు, కానీ అరెస్ట్ కాలేకపోయిండు, అరెస్టు చేయలేకపోయిర్రు. రేవంత్ రెడ్డికి బీపీ పెరిగిపోతూ ఉంది, మేడము గీతారెడ్డి గారికి కూడా మొత్తము అదో వశపడతలేదు, అయితలేదు. సో కాబట్టి ఇప్పుడు ఎట్లా ఇంకెట్లా అరెస్ట్ చేయాలి, ఏ విధంగా అరెస్ట్ చేయాలి? అరే ఎట్లా చూసుకున్నా కానీ ఏ కేసులో చూసుకున్నా అరెస్ట్ అయితలేడు కదా, ఎట్లా చూసుకున్నా అరెస్ట్ అయితలేడు కదా, మరి ఎట్లా చేయాలి ఇప్పుడు? అందుకనే వరుస పెట్టి కేసులు పెట్టాలి. ఇప్పుడు వరుస పెట్టి కేసులు పెట్టాలి, ఎట్లా నాన్ స్టాప్గా కేసులు పెట్టుకుంటూ రావాలి, అన్నీ అన్ని వరుస పెట్టి కేసులు పెట్టాలి. ఇగో అందుకే ఇగో కేటీఆర్ పైన కేసుల పరంపర, పదకొండు నెలల్లో ఆరు కేసులు నమోదు, రాష్ట్రంలో రాష్ట్రం నలుమూలల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు, ప్రభుత్వం పైన వివిధ అంశాల పైన తీవ్ర విమర్శల విమర్శల దాడి చేస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఎలాగైనా కేటీఆర్ అరెస్టు చేసేందుకు కుట్రలు, పసలేని కేసులు పెట్టారు. బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి సోమభరత్ ఆయన ఎవరైతే ఉన్నారో లీగల్ సెల్ ఉన్నాడో ఆ లీగల్ సెల్కి సంబంధించినటువంటి ఆయన చెప్తా ఉన్నాడు అనమాట. సో ఇట్లా ఈ రకంగా కేసులు పెట్టి ఇవి చేసేంత మాత్రాన ఇప్పుడు నువ్వు కేసులు పెడితివి, ఆయన ఇవాళ పొద్దుగాలనే పోయిండు ఆల్రెడీ. ఇలా మహబూబాబాద్లో సో ఇట్లా నువ్వు ఎంత కేసులు పెట్టి లోపల పెడదామనే ప్రయత్నం చేస్తే అంత షార్ప్ అవుతారు ఏ నాయకుడైనా సరే. రేవంత్ రెడ్డి లాంటి కొడంగల్ లీడరే ఆయన అడ్డంగా దొరికిపోయి అడ్డంగా దొరికిపోయి యాభై లక్షలతోటి సంచులు పట్టుకపోయి వీడియోలకు, ఫోటోలకు, అన్నింటికి, ఆడియోలకు అన్నింటికి అడ్డంగా దొరికిపోయి చట్ట ప్రకారమైన శిక్ష పడితేనే ఆయన కొన్ని కొన్ని బయట ఉన్న శక్తులు బూస్ట్ ఇస్తే ఆయన లీడర్ అయ్యిండు. అలాంటిది ఏ తప్పు చేయకపోయినా కక్షపూరితంగా కేసులు పెట్టి జైల్లో పెడితే ఆయన ఏమవుతాడో ఇంక మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు అది కేటీఆర్కే ప్లస్ అవుతుంది. ఈ కేసులు పెట్టి ఈ కుట్రలు చేసి ఇవి రకరకాల ప్రయత్నాలు చేస్తే రేపటినాడు ఎవరికి ప్రాబ్లం అవుతుంది? అది రేవంత్ రెడ్డి కేటీఆర్ని ఇంకా బలంగా చేసినట్టు, ఇంకా బలవంతుడిగా చేసినట్టు. ఇప్పుడు అక్కడనో ఇక్కడనో మొన్నటి వరకు ఏది ప్రభుత్వం ఉన్నంత వరకు కేటీఆర్ అంటే కొంత క్లాస్ పీపుల్కి బాగా కనెక్ట్ అయ్యేవాడు. ఇప్పుడు ప్రభుత్వం దిగిపోయినాక, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక, వీళ్ళు ప్రతిపక్షంలోకి ఉన్నాక వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి తలతిక్క పనుల వల్ల కావచ్చు, ఇలా మాస్ లీడర్ లెక్క మారిపోయిండు. Class plus mass. ఇంతకుముందుకు క్లాస్ లీడరే ఉండే, ఇప్పుడు క్లాస్ ప్లస్ మాస్ లీడర్ లెక్క మారిపోయిండు కేటీఆర్. ఇది ఇవన్నీ కూడా ఎవరికి ప్రాబ్లం అయితే రేపన్నాడు కేసు ఆ కేసులు పెట్టి అరెస్ట్ చేసి లోపటేస్తే ఇంకా తెలియనటువంటి వాళ్ళకు కూడా, ఆడనో ఎడనో ఎవరైనా తెలియనటువంటి వాళ్ళకు కూడా కేటీఆర్ను పరిచయం చేసి కేటీఆర్ని ఇంకా మాస్ లీడర్గా మార్చేటువంటి అవకాశం ఉంటుంది తప్ప అంతకు మించి ఉండదు. ఈ తలతిక్క పనులు ఇవన్నీ కూడా, ఈ అరెస్ట్ అనేటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు ఎంత డిఫేమ్ చేయాలో డిఫేమ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? అయితే అరెస్ట్ చేయాలి, లేకపోతే డిఫేమ్ చేయాలి. డిఫేమ్ చేయాలంటే ఏదో ఒకటి రకరకాల చిల్లర కామెంట్లు అన్నీ చేయాలి. ముఖ్యమంత్రి అని కూడా చూడొద్దు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి సోయి కూడా మర్చిపోవాలి. ఏది పడితే అది మాట్లాడాలి. ఎక్కడన్నా ఏదైనా సభ ఎక్కినప్పుడు సభ మీద మాట్లాడేటప్పుడు ప్రతిపక్ష నాయకుల మీద కొంత హూందాగా వాళ్ళ పేర్లు పెట్టి గారు అనకపోయినా సరే పేర్లు పెట్టి విమర్శ చేస్తారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఎట్లా చేస్తారు తెలుసా? వాళ్ళకు మారు పేర్లు పెడతాడు. కేసీఆర్కి ఒక పేరు పెడతాడు, కేటీఆర్కి ఒక పేరు పెడతాడు, హరీష్ రావుకి ఒక పేరు పెడతాడు, ఇట్లా వాళ్ళకు మారు పేర్లు పెడతారు. మరి అలాంటి మారు పేర్లు నీకు పెట్టలేకనా? నీకు పెట్టలేకనా? నీకు నువ్వే పెట్టుకుంటావు కదా నా పేరు గుంపు మేస్త్రి అని, నువ్వు నువ్వే నీకు నువ్వే నిరూపించుకుంటావు కదా నేను రండని అని, నీకు నువ్వే నిరూపించుకుంటావు కదా ఇట్లా రకరకాల పేర్లని. నేను చెప్పే మాట కాదు ఇది. మేమేమో చేతగానోళ్ళమా, సౌటలమా, దద్దమ్మలమా, రండలమా అని చెప్పేసి నువ్వే నీ స్పీచ్లోనే వంద సార్లు చెప్పినావు. రైతు రుణమాఫీ గురించి కానీ, రైతు బంధు గురించి కానీ, ఇవన్నీ నీకు నువ్వే చెప్పుకుంటున్నావు కదా. అట్లా నీకు తెలంగాణ సమాజం నీకు మారు పేర్లు పెట్టలేకనా? వంద పేర్లు పెట్టొచ్చు నీకు.
కానీ ఎక్కడో కొంత ఏమంటారు దాన్ని, కొంత అది అడ్డం వస్తూ ఉన్నది, సంస్కారం అనేది అడ్డం వస్తూ ఉంటుంది. లేకపోతే బొచ్చడి పేర్లు పెట్టచ్చు. కేసీఆర్ కేసీఆర్కి మీరు రకరకాల పేర్లు పెడతారు కదా, అలాంటి పేర్లు నాకు తెలిసి నీకు ఈ ఈ ఒక్క ఒక్క అలవాటు తప్ప అన్ని అలవాట్లు ఉన్నాయి అనేది ఒక అదే కాంగ్రెస్ పార్టీలో నడుస్తున్నటువంటి చర్చ, నీతో పాటు పనిచేసేటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. వీటి గురించి మనం మాట్లాడడం చాలా చిల్లరగా ఉంటుంది వ్యవహారం. కాబట్టి ఇది కరెక్ట్ కాదు రాజకీయాలలో. మొత్తము తెలంగాణ రాజకీయాలను ఏపీ రాజకీయాల లెక్క మార్చేస్తా ఉన్నావు నువ్వు, కక్షపూరిత రాజకీయాల లెక్క. ఒకవేళ ఇవాళ అధికారం ఉంది కదా అని చెప్పేసి నువ్వు ఒకవైపు, నీ తమ్ముడు ఒకవైపు, లేకపోతే నీ బంధుగణం ఒకవైపు, నీ ఇంటి ఇంటి పాది మొత్తం ఒకవైపు రకరకాల ప్రయత్నాలు చేస్తే రేపు రేపు అధికారం దిగిపోయినాక మీరు వీసాలు వేసుకొని, మీరు పాస్పోర్ట్లు తీసుకొని విదేశాలకు పారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలా తెలంగాణ సమాజమైనా నీకు ఎదురొడ్డి ఈడ బలంగా నిలబడి కొట్లాడుతూ ఉంది, నీకు ఎదురుగా నిలబడి. రేపు నువ్వు ఎదురుగా నిలబడి కొట్లాడే పరిస్థితి కూడా ఉండదు. నాకు తెలిసి రేపు నీ కొండలరెడ్డికి అయితే పాస్పోర్ట్ రెడీ చేసి ఇది రెడీ చేసి పెట్టుకోవాల్సి వస్తుంది, పోవాల్సి వస్తుంది. మళ్ళీ ఐదేళ్ళ దాకా మళ్ళీ ఎన్నికలు వచ్చినాక వచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే అంత దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మీరు. తెలంగాణ సమాజం గమనిస్తూనే ఉంది, చూస్తూనే ఉంది మీరు ఏ ఏ రకంగా అధికార దుర్వినియోగానికి పాల్పడతా ఉన్నారు. ఇలా ఈ కేసులు పెట్టి ఇవి చేస్తే ఏమవుతుంది? ఇది అధికార దుర్వినియోగమే. అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పేసి అదే లగచర్ల మీద పోలీసు వాళ్ళ రిమాండ్ రిపోర్ట్లు, ఛార్జ్ షీట్లు చూస్తే సిగ్గు అనిపిస్తూ ఉంది. నిన్న మన నిన్న మొన్న ఒక వార్త చూస్తే ఎన్నో కేటీఆర్ కేసీఆర్ అంట కేసీఆర్ అంట పది కోట్ల సుపారీ ఇచ్చిందంట. ఒరే ఇది చెప్పినోడి కన్నా సిగ్గుండాలి. పది కోట్ల సుపారీ ఇచ్చినట్టు ఎవరు? కరెక్ట్ కలెక్టర్ని చంపుతందుకు. కేసీఆర్ ఒక వ్యక్తిని చంపుతందుకు పది కోట్ల సుపారీ ఇచ్చిందంట. ఈ ఈ ఆంధ్రజ్యోతి పత్రికన ఎవడు రాసిండు బేవార్సు గాడు. అరే ఏమన్నా రాష్ట్రానికన్నా సోయి ఉండాలి, సిగ్గుండాలి. అబద్ధాలు రాసి చెప్తప్పుడు అరే కొంచెం అతుకుతటనే చెప్పుర్రే నాయన. కేసీఆర్ ఎవరన్నా సంభావన ఇస్తాడా? పైసలు ఇస్తాడా? ఏ ఆయనకి ఏం అవసరం వచ్చింది? కలెక్టర్ చంపితే ఆయనకేం వస్తుంది? తలకాయ ఉండి పని చేస్తావురా మీరు, తలకాయ లేకుండా పని చేస్తావురా? రాజకీయాల్లో మరీ ఇంత దిగజారిపోవాల్సినటువంటి అవసరం ఉందా? దాన్ని ఓ ఇప్పుడు ఈ ఈ ముచ్చట ఎవరు ఆ కొడంగల్కి వెళ్ళి ఒక గుంటనక్క ఆడొచ్చిండు, జర్నలిస్ట్ ముసుగులో ఉన్నాడు. వాడు పోయి ఆ బిగ్ టీవీలో ఆడ ఆడ కూర్చొని కుక్క లెక్క వాగిపోయిండు. వాగిపోయినాక ఆ పోలీసు వాళ్ళు వాడు వాగిందే పోలీసు వాళ్ళు ప్రభుత్వము చెప్పిందంట కోర్టుకు, గిట్ల గిట్ల చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ దాంట్లో రా చేసిందంట. ఇదే ఆంధ్రజ్యోతి పత్రికలో రాసిరు. కేసీఆర్ పది కోట్లు ఇచ్చి సంపమని చెప్పిండట. ఇది ఎంత అబద్ధమో తెలంగాణ సమాజాన్ని అడిగితే చెప్తుంది. సో కాబట్టి ఇట్లాంటి చిల్లర ప్రయత్నాలు పోలీసు వాళ్ళు ఇలా అత్యుత్సాహంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కొంతమంది ఉన్నారు రెడ్డి అని తొలగించుకున్నటువంటి కొంతమంది నాయ పోలీస్ ఆఫీసర్లు హండ్రెడ్ పర్సెంట్ నేను ఆ పేర్లు కూడా చెప్తా, ఒకటి రెండు పేర్లు చెప్తా నేను హండ్రెడ్ పర్సెంట్.
ఒక మహిళా రెడ్డి, ఒక ఇంటెలిజెన్స్ విభాగంలో ఉన్న రెడ్డి, ఈ రెడ్ల సంగతి మొత్తం చెప్తాను నేను ఒకరోజు, అప్పుడు అప్పుడు అర్థమవుతుంది. రేపటి నాడు ఇది మామూలుగా ఉండదు పరిస్థితి. మీరు ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారో, ఇలా చట్టాన్ని అతిక్రమించి మీ మీరు పనిచేసేటువంటి నిబంధనలను అతిక్రమించి వ్యవహరిస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు వంద శాతం. మీరు ఎందుకంటే పోలీస్ ఆఫీసర్లు గుర్తుపెట్టుకోవాలి, ఇలా ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే మీరు కాంగ్రెస్ పోలీసులు కారు, మీరు తెలంగాణ ప్రభుత్వ పోలీసులు, తెలంగాణ ప్రజల జీతగాళ్ళు. సో కాబట్టి వీళ్ళు కట్టేటువంటి పనుల మీద నడుస్తూ ఉన్నాయి మీ బతుకులు. కాబట్టి నువ్వు కాంగ్రెస్ పార్టీ ఇచ్చే జీతం మీద నడుస్తలేదు. సో కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేయకండి, కాంగ్రెస్ పార్టీ చెప్పు చేతుల్లో మీరు ఉండకండి. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తే మీరు అది చేయాల్సినటువంటి అవసరం లేదు. చట్ట ప్రకారం, న్యాయ ప్రకారం, నీ రూల్ ప్రకారము ఎట్లా చేయాలనో అట్లనే చెయ్యి. రేవంత్ రెడ్డి చెప్పిండనో, లేకపోతే గీతమ్మ చెప్పిందనో, లేకపోతే నైమిషారెడ్డి చెప్పిందనో, లేకపోతే గొలుగూరు సత్యనారాయణ రెడ్డి చెప్పిండనో రేవంత్ రెడ్డి అల్లుడు, లేకపోతే తిరుపతి రెడ్డి చెప్పిండనో, లేకపోతే కొండలరెడ్డి చెప్పిండనో, లేకపోతే ఇంకెవరో రేవంత్ రెడ్డి ఈయంకుడో చుట్టమో తోక చుట్టమో ఈక చుట్టమో చెప్పిండనో మీరు ఎగిరెగిరి దుగ్గితే రేపటి నాడు ఇబ్బందులు పడేది రేవంత్ రెడ్డి కుటుంబం కాదు, మీరు ఇబ్బంది పడతారు. సో ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ కేసులు, ఈ అక్రమ కేసులు, ఈ వీటి వల్ల ఎవరికీ ఏం కాదు, ఎవరికి ఏం కాదు. ఏ రకంగా కూడా తెలంగాణ సమాజం దీన్ని యాక్సెప్ట్ చేయదు. నువ్వు ఎవరిని అరెస్ట్ చేయాలని ఎన్ని కుట్రలు చేసినా, ఎంత ప్రయత్నం చేసినా కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ తిప్పి కొడుతుంది, బెడిసి కొడుతుంది. రేపటి నాడు అది నీకే ఉత్సయి బిగుసుకుంటుంది. సో కాబట్టి ఆ రకంగా ప్రయత్నాలు చేయండి.